సృష్టి కేసులో పోలీసుల ఇన్వెస్టిగేషన్ స్పీడ్గా సాగుతోంది. Srushti Test Tube Baby Center నిర్వాహకులు డాక్టర్ నమ్రతపై మరో కేసు నమోదు చేశారు గోపాలపురం పోలీసులు. డాక్టర్ నమ్రత అక్రమంగా తన లెటర్ హెడ్స్ వాడారంటూ సికింద్రాబాద్కు చెందిన ప్రముఖ గైనకాలజిస్ట్ నిన్న గోపాలపురం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ కంప్లైంట్తో కలిపి గోపాలపురం పోలీస్ స్టేషన్లో ఇప్పటి వరకు సృష్టి అరాచకాలపై నమోదైన ఎఫ్ఐఆర్ల సంఖ్య ఏడుకి చేరింది. బాధిత వైద్యురాలి ఫిర్యాదుతో ఎనిమిది మందిని అరెస్టు చేశారు గోపాలపురం పోలీసులు. మరింత సమాచారం అందించడానికి రాంప్రసాద్ లైవ్ లో అందుబాటులో ఉన్నారు. రాంప్రసాద్, సృష్టి కేసులో రోజుకో కొత్త విషయం వెలుగు చూస్తోంది. నిన్న నమ్రతపై మరో కేసు కూడా ఫైల్ చేసినట్లు తెలుస్తోంది. మరేంటి ఈ కేసులో లేటెస్ట్ అప్డేట్స్?
చంద్రిక, మనం చూస్తే తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనం సృష్టించినటువంటి Srushti Test Tube Baby Center నిర్వాహకంలో అయితే మనం చూస్తున్నాం ఇప్పటికే కేసులు నమోదు చేయడంతో పాటు చాలామందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా మనం గమనిస్తే ఈ మొత్తం చూస్తే Srushti Test Tube Baby Center నిర్వాహకురాలు డాక్టర్ నమ్రత చేసినటువంటి అక్రమాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఈ క్రమంలోనే మనం చూస్తే సృష్టి కేసు రాజస్థాన్ దంపతులు ఇచ్చినటువంటి ఫిర్యాదుతో గోపాల్పురం పోలీసులు అయితే కేసు నమోదు చేయడం జరిగింది. అనంతరం మనం చూస్తే ఈ కేసులో ఇప్పటికే మనం చూస్తున్నాం తొలుత నాలుగు ఎఫ్ఐఆర్లు నమోదు చేసినటువంటి పోలీసులు అయితే అనంతరం మరొక మూడు ఎఫ్ఐఆర్లను కూడా నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటివరకు ఇరవై ఐదు మందిని కూడా అరెస్ట్ చేసినటువంటి పోలీసులు అయితే మరొకరు అయితే మనకు అందుబాటులో లేకపోవడంతో వాళ్ళు పరారీలో ఉన్నట్లు పోలీసులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ కేసు మొత్తాన్ని మనం గమనిస్తే ఎనభై ఆరు మందికి సరోగసి నిర్వహించడంతో పాటు పిల్లలకు సంబంధించినటువంటి క్రయ విక్రయాలు జరిగాయి. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలు అయితే లక్షల కోట్ల రూపాయల్లో జరిగాయి అనేటువంటి ఒక సంచలన విషయాలు అయితే ఇటు విచారణలో వెల్లడైంది. మనం చూస్తున్నాం ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి అయితే గోపాల్పురం పోలీసులు ఇటు సికింద్రాబాద్ కోర్టులో పోలీస్ కస్టడీ పిటిషన్ వేసి ప్రధాన నిందితురాలు ఏ వన్గా ఉన్నటువంటి నమ్రతతో పాటు అదేవిధంగా ఏ త్రీ ఏ సిక్స్గా ఉన్నటువంటి కళ్యాణి సంతోష్లను అయితే ఐదు రోజుల పాటు ఇటు విచారణ చేసిన అనంతరం అయితే సంచలన విషయాలను రాబట్టారని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ కేసు మొత్తంలో అయితే చూస్తే ఇటు పిల్లల క్రయ విక్రయాలకు సంబంధించి అయితే ఒక చైన్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకొని వివిధ ప్రాంతాల నుంచి పిల్లలను తీసుకురావడంతో పాటు ఇటు దంపతులను సరోగసి అని చెప్పి నమ్మించడంతో పాటు పిల్లలను వారికి ఇస్తున్నటువంటి పరిస్థితులు అయితే చాలా వరకు పోలీసుల విచారణలో వెల్లడైనట్లు మనకు తెలుస్తుంది. అంతేకాకుండా కేసు నమోదైన అనంతరం అయితే ముగ్గురు దంపతులకు సంబంధించినటువంటి పిల్లలను కూడా ఇటు పోలీసులు రెస్క్యూ చేయడంతో పాటు మనం చూస్తే శిశు విహార్ కూడా ఆ పిల్లలను పంపించడం జరిగింది. మొత్తంగా ఈ కేసులో మనం గమనిస్తే డాక్టర్ నమ్రత చేసినటువంటి అక్రమాలు చాలా ఉన్నాయని చెప్పవచ్చు. అంతేకాకుండా నిన్న మనం గమనిస్తే ఇటు సికింద్రాబాద్లో ప్రముఖ గైనకాలజిస్ట్గా ఉన్నటువంటి వైద్యురాలకు సంబంధించినటువంటి లెటర్ హెడ్స్ను కూడా దుర్వినియోగానికి అయితే డాక్టర్ నమ్రత పాల్పడినట్లు ఇటు పోలీసులకు ప్రముఖ గైనకాలజిస్ట్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అయితే మరొక కేసును నమ్రతపై ఇటు పోలీసులు అయితే గోపాలపురం పోలీసులు కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో మనం ఇప్పటికే చూస్తున్నాం, గతంలోనే ఇటు నమ్రతపై కేసు నమోదు చేయడంతో పాటు తనను చంచల్గూడ జైలుకు కూడా తరలించినటువంటి పోలీసులు అనంతరం పోలీస్ కస్టడీ పిటిషన్ ద్వారా అయితే ఐదు రోజులు విచారణ చేయడం జరిగింది. దీంతో నిన్న ప్రముఖ గైనకాలజిస్ట్ ఇచ్చినటువంటి కేసు ఆధారంగా మరొక కేసు నమోదు చేసినటువంటి పోలీసులు అయితే డాక్టర్ నమ్రతను మరొకసారి కూడా పోలీస్ కస్టడీకి ఇవ్వాలంటూ బుధవారం ఇటు సికింద్రాబాద్లో ఉన్నటువంటి సివిల్ కోర్టులో అయితే వాళ్ళు పిటిషన్ చేయడం జరిగింది. ముఖ్యంగా దీనికి సంబంధించి కోర్టు ఇచ్చేటువంటి డెసిషన్ ఆధారంగా మరొకసారి కూడా నమ్రతను పోలీస్ కస్టడీకి తీసుకొని విచారణ చేసేందుకైతే ఇటు గోపాలపురం పోలీసులు అయితే వేచి చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈ కేసులో చూస్తుంటే చాలా మంది పిల్లలు, అదేవిధంగా చాలా వరకు దంపతులు, ముఖ్యంగా ఇవన్నీ కూడా ఇటు ఆరోగ్యానికి సంబంధించి, అంటే ముఖ్యంగా చూస్తే పిల్లలు కావడం లేదంటూ వారు వస్తున్నటువంటి వారిని అయితే ఇటు సరోగసి వైపు మళ్లించడం, అదేవిధంగా పిల్లలను క్రయ విక్రయాలు జరపడం, ఇటు ఇటు ఏదైతే బాధిత దంపతులు ఉంటారో వారికి సరోగసి అని చెప్తూనే ఇటు పిల్లలకు సంబంధించినటువంటి క్రయ విక్రయాలు జరిపినట్లయితే పోలీసుల విచారణలో వెల్లడైంది. ముఖ్యంగా ఈ కేసులో మనం గమనిస్తే చాలా ప్రాంతాల నుంచి కూడా ఏదైతే ఏజెంట్లు, అదేవిధంగా ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు వీరందరినీ ఇటు లింక్ సిస్టమ్గా ఏర్పాటు చేసుకుని అయితే పిల్లలకు సంబంధించినటువంటి క్రయ విక్రయాలు జరిపినట్లు పోలీసుల విచారణలో అయితే వెల్లడైంది. అంతేకాకుండా ఇప్పటికే చూస్తున్నాం ఇరవై ఐదు మందిని కూడా పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పటికే ఏడు ఎఫ్ఐఆర్లు నమోదు చేసిన క్రమంలో రానున్న రోజుల్లో మరికొన్ని ఎఫ్ఐఆర్లు నమోదు చేయడంతో పాటు చాలా మందిని కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం అయితే ఉన్నట్టు మనకి సృష్టి కేసులో కనిపిస్తుంది. ప్రధానంగా ఈ సృష్టి కేసు అనేది చాలా మంది అక్రమార్కులు అయితే ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్న క్రమంలో ఇటు ఈ కేసును సిఐడికి అప్పగించే యోచనలో అయితే ప్రభుత్వం యోచన చేస్తున్నటువంటి మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఇరవై ఐదు మంది అరెస్ట్ చేసినటువంటి గోపాలపురం పోలీసులు అయితే ప్రధానంగా ఈ కేసులో ఇటు క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్కు కేసును ట్రాన్స్ఫర్ చేసేందుకు దానికి సంబంధించినటువంటి అంశాలపై కూడా ఇటు ప్రభుత్వం నుంచి అయితే ఇటు పోలీసులను వివరణ కోరడం జరిగింది. అంతేకాకుండా ఈ కేసులో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉండడంతో పాటు ఇటు డాక్టర్ నమ్రత నేతృత్వంలోనే ఈ మొత్తము అక్రమాలన్నీ జరగడంతో అయితే నమ్రతను ఏ విధంగా రానున్న రోజుల్లో విచారణ చేపట్టాలి, అంతేకాకుండా ఈ మొత్తం చైన్ సిస్టమ్ను ఏ విధంగా బయటకు తీయాలనేటువంటి కోణంలో అయితే ఇటు గోపాలపురం పోలీసులు ఇటు విచారణ కొనసాగిస్తున్న క్రమంలోనే ఇటు నమ్రతకు సంబంధించినటువంటి బాధితులు కూడా ఒక్కొక్కరు బయటకు వస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తే నిన్న ప్రముఖ గైనకాలజిస్ట్ తన లెటర్ హెడ్ను దుర్వినియోగం చేసిందండి. ఎందుకంటే మనం చూస్తున్నాం గతంలోనే డాక్టర్ నమ్రతకు సంబంధించినటువంటి లైసెన్స్ని కూడా రద్దు చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఇటు సృష్టి సెంటర్ మొత్తం కూడా టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్ మొత్తాన్ని కూడా ఇటు డాక్టర్ లక్ష్మి అనేటువంటి పేరు మీద అక్రమంగా నిర్వహిస్తున్నటువంటి నమ్రత అయితే మరికొంతమంది గైనకాలజిస్టులకు సంబంధించినటువంటి లెటర్ హెడ్స్ను కూడా దుర్వినియోగం చేసినట్లయితే తెలుస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఇటు విచారణ కొనసాగుతున్న క్రమంలో బాధితులు తీసుకువస్తున్నటువంటి లెటర్ హెడ్స్ చూసిన క్రమంలో అయితే ఇటు ప్రముఖ గైనకాలజిస్ట్ తన పేరుపై కూడా దుర్వినియోగానికి పాల్పడినట్లు ఒక అంచనాకు వచ్చినటువంటి అయితే సీనియర్ గైనకాలజిస్ట్ అయితే నిన్న గోపాలపురం పోలీసులకు ఫిర్యాదు చేయడంతో మరొకసారి కూడా డాక్టర్ నమ్రతను అయితే కస్టడీకి తీసుకొని విచారించేటువంటి పరిస్థితి సృష్టి టెస్ట్ ట్యూబ్ బేబీ సెంటర్కి సంబంధించినటువంటి కేసులో కొనసాగే విధంగా కనిపిస్తుంది. చంద్రిక.